హలో అండి, మా ప్రయాణం రోజు వచ్చేసింది. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడైతే మేము ప్యాకింగ్ అంతా అయిపోయి ఇంటికి బయట తీసుకుని వెళ్తున్నాడు గణేష్. ఇంకా ఫైనల్ టైం అనమాట ఇంటికి బాయ్ చెప్పటం.
ఈ పర్టిక్యులర్ క్లిప్, ఫైనల్ క్లిప్ మా ఇంటి ముందు, final vlog in our home. కొంతసేపట్లో leaving for airport. Done, done, done. ఈసారి ఫైనల్గా డన్. మళ్ళీ అమెరికా ఎప్పుడు వస్తానో తెలీదు, ఫైనలీ డన్.
కొత్తగా ఛానల్కి వస్తున్నారంటే పాత వీడియోస్ కూడా చూడండి, అప్పుడు ఇంకా చాలా బాగా కనెక్ట్ అవుతారు. గణేష్ కూడా మాతోటి వస్తున్నాడని చెప్పాను కదా, డైరెక్ట్గా టెక్సాస్ వెళ్తున్నాడని. అందువల్ల ఇల్లంతా క్లీన్ చేయాల్సి వచ్చింది. మొత్తం అంతా ట్రాష్ పడేసి అందరు సూట్ కేసులు ప్యాక్ చేసేసి మళ్ళీ ఇల్లంతా శుభ్రంగా పెట్టి మేమైతే వచ్చాము. కొంతమంది ఇండియాని యూఎస్ని కంపేర్ చేసినప్పుడు చేసే మొట్టమొదటిది, అక్కడ మేడ్స్ ఉంటారు ఇండియాలో, ఇక్కడ ఉండరు, అంతా మనమే చేసుకోవాల్సి వస్తుంది అని ఎన్ని కైండ్ ఆఫ్ జోక్లు, మీమ్స్ ఎన్ని చూస్తానో నేను ఇన్స్టాలో. అలాంటిది ఎప్పుడూ నేను అసలు చేయలేదు. అంటే మేము పెట్టిన రిటర్న్ టు ఇండియా పేజ్లో కూడా అలాంటిది ఎప్పుడూ చేయలేదు. ఒప్పుకుంటాను ఇండియాలో చాలా హెల్ప్ ఉంటుందని, కానీ at the same time dependency కూడా ఉంటుంది. అదే అమెరికాలో మన పని మనమే చేసుకుంటాం కాబట్టి ఒక సెన్స్ ఆఫ్ ఇండిపెండెన్స్ ఉంటుంది, అంతా మన కంట్రోల్లోనే ఉన్నట్టు ఉంటుంది. ఒక దేశాన్ని ఇంకొక దేశాన్ని అసలు మనం కంపేర్ చేయలేము. కానీ చూడండి, మేమందరం బ్లూ వేసుకున్నాము. ఇండియా క్రికెట్ టీం గుర్తొచ్చింది నాకు. అండ్ బై the way అస్సలు అనుకోలేదు మేము, ఏదో ర్యాండమ్గా అక్కడ ఉన్న బట్టలు వేసుకున్నాం, తీరా చూస్తే అందరం బ్లూ షేడ్స్లో ఉన్నాము. సో ఇది మా ఫైనల్ పిక్చర్. 10 సంవత్సరాల మెమరీస్ ఇచ్చిన బ్యూటిఫుల్ హౌస్కి ఫైనల్గా సెండ్ ఆఫ్ బాయ్ చెప్పేసి అయితే మేము బయలుదేరుతున్నాము. అన్నట్టు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, మర్చిపోయాను ఇందాక. లాస్ట్ వీడియోలో అన్నాను కదా, ఇషిత చాలా బాధపడింది, చాలా ఏడిసిందని. ఆ రోజు రాత్రి కూర్చుని తన డైరీలో చాలాసేపు రాస్తా ఉందన్నమాట. ఏమైందో తెలీదు, ఒకసారి తనంతా రాసిన తర్వాత she felt so much better. Journaling your thoughts really helps అని అందుకనే అంటారు. చిన్నప్పుడు నేను కూడా ఎగ్జాక్ట్గా ఇలాగే రాసేదాన్ని. సో ఒక పెన్ తీసుకుని బుక్ తీసుకుని నెక్స్ట్ టైం మీకు బాధ అనిపిస్తే ఇలా రాసేయండి, డెఫినెట్గా హెల్ప్ చేస్తుంది. సో అంత బాధపడినా సరే నెక్స్ట్ డే మార్నింగ్ తను పిల్లలిద్దరూ చాలా యాక్టివ్గా చాలా హ్యాపీగా లెగిసి they were ready to go back India. కరెక్ట్గా స్టార్ట్ అయ్యే ముందు నేను ఒక బెడ్షీట్ మడత పెడతా ఉన్నాను, ఫస్ట్ క్లిప్లో చూసారు కదా, అదే బెడ్షీట్ ఇషిత నాకు కూడా ఇంకొకటి కావాలమ్మా అని అడగటంతో.
Marshall and TJ Maxx, Ross have their own smell. మర్చిపోలేనప్పటికీ goose bumps వచ్చేస్తున్నాయి. ఎన్నిసార్లు మార్షల్స్, టీజే మ్యాక్స్ ఈ షాప్స్లో తిరిగానంటే నేను I'm gonna miss this. ఒక ఫైనల్ టైం ఇషిత చాలా అడిగింది నాకు ఆ బెడ్షీట్ కావాలని. So trying to find that. This is the one. అసలు షేడే కనిపించట్లేదు ఫోన్లో. Final purchase in America. Running, stop running, stop running. Let's go, let's go, let's go, let's go, let's go.
గణేష్ ఇక్కడ వెనకాల తగిలించుకున్న రెడ్ బ్యాగ్ మొదటిసారి నేను అమెరికా వచ్చినప్పుడు మా ఏరియాలో ఉన్న పెద్ద స్టేషనరీ షాప్కి డాడీ నన్ను తీసుకుని వెళ్ళి కొనిచ్చిన bag. Every year, every year కాదు సారీ, ఇన్ని సంవత్సరాలలో ప్రతి ఒక్క స్టేట్కి నేను మారినప్పుడు ఇదే బ్యాగ్ వేసుకుని వెళ్ళేదాన్ని. మా డాక్యుమెంట్స్ అన్నీ ఎప్పుడూ కూడా భద్రంగా ఇదే బ్యాగ్లో పెట్టుకునేవాళ్ళము. ఇంకా చెక్కు చెదరినట్టు అలాగే ఉందన్నమాట దాని కండిషను. సో అదే బ్యాగ్ తోటి మళ్ళీ ఇప్పుడైతే India తిరిగి వెళ్తున్నాను ఒక సెంటిమెంట్ లాగా. ఇంతకీ అక్కడికి వచ్చిన తర్వాత ఒక పెద్ద ఇన్సిడెంట్ అయింది. ఎప్పుడు ఎరగంది, వెనకాల బెల్ట్ ఉంటుంది కదా, లగేజ్ వెళ్తుంది, అది పనిచేయటం ఆపేసింది. అమెరికన్ ఎయిర్లైన్స్ అంటారు, సారీ మీ లగేజ్ మేము పంపించలేము, మీరు మళ్ళీ రేపు ట్రావెల్ చేయాలన్నారు. బాబు రేపు ట్రావెల్ చేయటం ఏంటమ్మా, మా కనెక్టింగ్ ఫ్లైట్ ఉంది, మేము వెళ్ళాలి అంటే లాస్ట్ మినిట్లో చూడండి ఆ బెల్ట్ కదిలింది, కానీ అది కూడా మళ్ళీ మధ్యలో స్టక్ అయిపోయింది. సో లక్కీగా గణేష్ మాతోటి రావట్లేదు కాబట్టి, టెక్సాస్ ఫ్లైట్ వెళ్తున్నాడు కాబట్టి నేను చూసుకుంటాను మధు, ముందైతే మీరు వెళ్ళిపోండి, డిలే అవుతే అయ్యింది లగేజ్ అని చెప్పడంతో మేము ఫస్ట్ టకటకా వెళ్ళిపోయాము. ఆ తర్వాత గణేష్ వెళ్ళి ఆ లగేజ్ని అంతా ఇంకొక కౌంటర్లో చెక్ ఇన్ చేసి వచ్చాడు. ఫైనల్గా మాకు India కి లగేజ్ రాలేదండి, అది ఇంకొక స్టోరీ తర్వాత చెప్తాను. ఇప్పుడైతే అదిగోండి గేట్లోకి ఎంటర్ అవ్వకపోతున్నాం. ఫైనల్గా వీడ్కోలు చెప్పేస్తున్నాం అమెరికాకి. నేను ఎన్నిసార్లు చెప్పినా సరే పదే పదే నాకు వచ్చే మళ్ళీ మళ్ళీ క్వశ్చన్, ఎందుకంటే అమెరికా వదిలేసి వెళ్ళిపోతున్నారు మీరు, మీకు ఏమైంది, ఇక్కడ కంఫర్టబుల్గా ఉన్నారు కదా అని. కొంతమంది అమెరికా వాళ్ళ కెరియర్ కోసం వదిలేస్తే మరి కొంతమంది వాళ్ళ ఫ్యామిలీ కోసం వదులుతారు. కెరియర్ అండ్ ఫ్యామిలీ రెండు పక్కన పెట్టి ఆలోచిస్తే అబ్రాడ్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక రోజు India తిరిగి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో వస్తారు. కానీ పరిస్థితుల వల్ల వాళ్ళ ట్రిప్పు సంవత్సరాలు సంవత్సరాలు ఎక్స్టెండ్ అయిపోతూ ఉంటుంది. మాది కూడా అయిపోయేది. కానీ నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, ఇప్పుడు కాదు ఎప్పుడో మా పిల్లలు పెద్దవ్వక ముందే నేను డిసైడ్ అయ్యి India వెళ్ళిపోవాలి, లేకపోతే యుఎస్లో ఉండిపోవాలని.
ఇండియన్ ఫ్లాగ్ నేను చూసాను.
ఎక్కడ చూసావు?
అదిగో.
ఎక్సైటెడ్గా ఉందా వెళ్తున్నావని? ఏమంటారు?
Kids play time.
నీ ఫేవరెట్ ఇది?
You can pick which one you want. You make the emojis and then play games with it.
వీళ్ళకి ఇది ఎంత ఇష్టం అంటే ఫ్లైట్ ఎక్కటం అంటే ఇక్కడ గేమ్స్ ఆడుకో.
Make games.
Oh yeah, can I have one bite? ఎలా ఉంది డ్రింక్ చెప్పు.
It's really good. Do you want to taste?
India రాగానే మన స్మెల్ ఉంటుంది చూడు, మన మట్టి స్మెల్, దాన్ని ఇష్టపడితే you still belong here.
India finally back.
ఒక్కసారి ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోదాం అంటే బ్యాగేజ్ ఎంక్వైరీ దగ్గర 2.5 గంటలు పట్టేసింది. మా లగేజ్ ఏమైతే ఉందో అది యూఎస్లోనే ఉండిపోయిందంట. అసలు ఇంకా అది ఒక్క ఫ్లైట్ కూడా ఎక్కలేదు, ఎందుకంటే అక్కడ బెల్ట్ పాడైపోయింది కదా, దానివల్ల డిలే అయిపోయింది. సో దానికోసము నేను రకరకాల ఫామ్స్ ఫిల్ చేయాల్సి వచ్చింది. కంప్లైంట్ అంతా రాసుకున్నారు. కంప్లైంట్ రాసుకున్న తర్వాత అది 3 ప్లేసెస్లో చెక్ కూడా చేశారనమాట. So it was a huge process. ఎయిర్పోర్ట్కి మనం ముందు వచ్చినా సరే దీన్ని ఎవరూ ఆపలేరు. సో ఇలాంటి అన్నోన్ సిచ్యువేషన్స్ వస్తూనే ఉంటాయి. ఇద్దరు పిల్లలు కోఆపరేట్ చేశారు కాబట్టి అంతా బాగానే అయింది. కొంచెం లేట్ అయింది. ఇక్కడ చూసారా ఎంతమంది బ్యాగేజ్ మిస్సింగ్ ఉందో, చాలామందికి, కొంతమందికి స్ట్రోలర్ మిస్ అయిపోయిందని ఎంతమంది చెప్పారు. ఎనీవే సెక్యూరిటీ చెక్ అంతా అయిపోయిన తర్వాత వీళ్ళు OCI cards అంతా చూపించేసిన తర్వాత మేమైతే బయటకే ఇంకా వచ్చామండి. అండ్ యా అండి, నన్ను అడిగిన క్వశ్చన్ మీరు ఎందుకు ఇండియా వస్తున్నారంటే ఇదివరకు కూడా చెప్పాను, ఇంకొకసారి ఫైనల్గా చెప్తున్నానండి. ఒకటి, నేను ఎప్పటి నుంచో ఇండియానే వచ్చేద్దాం అనుకున్నాను. నాకు ఇండియా అంటే చాలా ఇష్టం. That is the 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 main reason. Second reason, obviously parents, in-laws చాలాసార్లు వచ్చారు యూఎస్. గత 10 ఇయర్స్గా ఎన్నోసార్లు విజిట్ చేశారు. ఇంకా అన్నన్ని గంటలు ఫ్లైట్లో కూర్చుని ఇంకెన్ని రోజులు రాగలుగుతారో మాకైతే డౌటే, వాళ్ళకి ఓపికలు లేవు ఇంకా. అలా అని ఏనాడు కూడా మమ్మల్ని వెనక్కి వచ్చేయమని ఎవ్వరూ చెప్పలేదు. It's a choice. ఆ రోజు డాడీ నాకు ఫ్రీడమ్ ఇచ్చారు, యూఎస్ వెళ్ళు అని. అందరూ వద్దని చెప్పినా సరే డాడీ నాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు టు ఫ్లై హై. అండ్ నేను ఎప్పుడూ ఒకటి అనుకున్నాను, ఏ రోజైతే నా రెక్కలు స్ట్రాంగ్ అవుతాయో ఫైనాన్షియలీ, ఎమోషనలీ, నేను మళ్ళీ వెనక్కి తిరిగి వస్తానని. ఇండియా ఆర్ USA అన్న క్వశ్చన్ ఒకళ్ళు అడిగితే 3 ఇయర్స్ బ్యాక్ ఇది నేను వాళ్ళకి ఇచ్చిన answer. One country gave birth and the other wings. Hope the wings will be strong enough to fly back to the place it belongs.
Go take that. Yeah.
I'll close my eyes.
No, Tata.
I close my eyes. Thank you, thank you.
New iPad and Sheeta.
Oh, thank you. Come, come. Come.
Surprise!
Yeah, pleasant surprise.
అందుకే అంత ఇది చేసిందేమో, పీకిందేమో.
నేను అది ఇవ్వాలని చెప్పాను.
I'll give it to you. When you come, you can see that iPad. Okay?
అంటే మీరు అందరూ వస్తారు అనుకుంటే మళ్ళీ ఇట్లా చేస్తున్నారు.
Don't let us keep it. What's in there? Ah, I won't hurt you.
ఇషిత శ్రీనికాకి ఇండియాలో ఆడుకోవటానికి పెద్దగా ఎక్కువ కజిన్స్ లేరు. సో ఓన్లీ అమ్మమ్మ తాతయ్య, అవ్వ తాత అంతే అనమాట. అదే ఒకటి మటుకు యూఎస్ బాగా మిస్ అవుతాం మా కజిన్స్ అందరినీ. కానీ ఇక్కడ బయటకు వెళ్ళి ఫ్రెండ్స్ చేసుకుని వాళ్ళే రేపు పొద్దున ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అయితే అవుతారు. అండ్ ఫైనల్ పాయింట్ అండి, థర్డ్ పాయింట్, మేము ఇండియా మూవ్ అవటానికి రీజన్ మా కెరియర్, మాకు నచ్చిన పనిని చేయటము. ఆబ్వియస్లీ యూఎస్లో కూడా చేయొచ్చు అనుకుంటా, కానీ ఇక్కడ చేసే ఫ్రీడమ్ మాకైతే ఎక్కువ ఉన్నట్టు అనిపించింది. ఓన్లీ ఫ్యామిలీ కోసము ఎవరైతే మూవ్ అవుతున్నారో వాళ్ళకి నేను చెప్పాలనుకున్న ఒక్క మాట, మీరు ఎవరి కోసమో సాక్రిఫైస్ చేసి మూవ్ అవుతే రేపొద్దున్న మీరు చేసే పని వల్ల మీకు కనుక ఆనందం లేకపోతే రిగ్రెట్ ఫీల్ అవుతారు, తిరిగి వెళ్ళిపోవాలనిపిస్తుంది. అందువల్ల అన్ని విధాలుగా బాగా ఆలోచించి మీరు ఒకవేళ కన్ఫ్యూజ్డ్గా ఉంటే కింద లింక్ ఇచ్చాను, మాకు కాల్ చేసి బుక్ చేసుకోండి. ఈ రిటర్న్ టు ఇండియా మూవ్ మటుకు ఓ my God, నా లైఫ్లో ఒక పెద్ద చాప్టర్గా నిలిచిపోతుంది. 3-4 సంవత్సరాలు రీసెర్చ్ చేశాను. నాలాగా నేను పనిచేస్తున్న టీంలో వేరే వాళ్ళు కూడా బాగా రీసెర్చ్ చేస్తున్నారు, కొంతమంది మూవ్ అయ్యారు. Finance, real estate, career, schools, personal decisions, anything మా దగ్గర ఆన్సర్ ఉంటే మీకు ఇస్తాము, లేదు అంటే we will not charge anything from you. So anyways అండి, ఫైనల్గా మాకైతే లగేజ్ వచ్చేసింది. 2 డేస్ తర్వాత వచ్చింది అనమాట లగేజ్. Thank God everything సేఫ్గా వచ్చింది. నేను గోల్డ్ లాంటి ఐటమ్స్ ఎక్కువ క్యారీ చేయలేదు, ఎలక్ట్రానిక్స్ ఎక్కువ క్యారీ చేయలేదు, అంతా క్యాబిన్ బ్యాగ్లోనే పెట్టుకున్నాను అనమాట. ఈ శాంసనైట్ బ్యాగ్ కనిపిస్తాను చూసారా, ఇది నా first return India డైరీస్లో కొన్నాము. ఇప్పటికి కూడా ఎంత బాగుందో దీని కండిషన్. అన్నట్టు వీడియో ఎండ్ చేసే ముందు ఈరోజు గురు పౌర్ణమి కదా, సో ఇషిత ఒక మంచి పాట పాడింది. ఇంకా ప్రాక్టీస్ చేయాలనుకోండి, కానీ ఎందుకో పెట్టాలనిపించింది. Bye guys.
Ram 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 Jaya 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 Ram. Ram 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 Jaya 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 Ram. Ramabhadra Ram Ram Jaya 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 Ram. Ramachandra Ram Ram Jaya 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 Ram. Parama Purusha Ram Ram Jaya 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 Ram. Mahapurusha Ram Ram Jaya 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 Ram. Paramatma Ram Ram Jaya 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 Ram. Parabrahma Ram Ram Jaya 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 Ram. Sundara Ram Ram Jaya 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 Ram. Shyamanga Ram Ram Jaya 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 Ram. Shripati Ram Ram Jaya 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 Ram. Shrita Jana Ram Ram Jaya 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 Ram. Ram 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 Jaya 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 Ram. Ram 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 Jaya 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 Ram. Thank you.